నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రా వచ్చేదానికి ఏ విధంగా ప్రజలు నమ్మించినాడు, మెగా DSC అనే పేరుతో ఏ విధంగా చేసినాడు ఒక్కసారి మనం చూసుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఏందనేది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే మెగా DSC, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేస్తాం, ప్రభుత్వ పాఠశాలలకు విద్యా వ్యవస్థను బలపరుస్తాం, సర్కారీ చదువులకు కొత్త వెలుగులు తీసుకొస్తాం, ప్రతి ఏటా మెగా DSC క్యాలెండర్ను విడుదల చేసి నిరుద్యోగులకు అండగా నిలుస్తామని గతంలో అయితే నమ్మించినాడు ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి సంవత్సరం ఏమో జనవరి ఏమో పోతుంది. ఈ నాలుగు సంవత్సరాలు ఏడన్నా గుడ్డి గుర్రానికి ఏమన్నా పళ్ళు తోముతున్నాడా? దేనికైతే ఈయన మెగా DSC ఏ ఒక్కటైనా ఉద్యోగం ఇచ్చినాడా? ఏమన్నా అంటే వాలంటీర్ వ్యవస్థను తెచ్చినాము అంటారు. వాలంటీర్ వ్యవస్థ ఎవరిది? మీ కాంగ్రెస్, మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీదే కదా, మన పార్టీ కార్యకర్తలే కదా అండేది. మనం ఏ లింగడికి చెప్తే ఆ లింగడికే కదా ఆడిచ్చిండేది. మీరేం రిక్రూట్ చేయలేదు కదా. పలానోడికి ఏంటంటే వాడికే ఇచ్చినారు, అంతా మీ వాళ్ళే. ఎట్టపోయినా ఈ జాబ్ క్యాలెండర్లు నాలుగున్నర సంవత్సరం అయిపోయింది, ఇంకా రేపు మాపో కొంప పోతాము. ఈ నాలుగు సంవత్సరాలు ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎక్కడైనా సరే భర్తీ చేసినాడా? అది ఎందుకైతే జగన్మోహన్ రెడ్డి చెప్పలేకున్నాడో, మెగా DSC అని చెప్పి పేరుతో అయితే ఈ DSC ముందు అయితే తెచ్చినాడు. ఇదో మెగా DSC, మళ్ళా పైన హెలికాప్టర్ బ్రాండు మెగా DSC అని మందులు తెచ్చినాడు. యా, ఇది తెచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఈయన ఇచ్చినటువంటి హామీలే ఏ అయినా కూడా అన్నీ తుంగలో దొక్కి ప్రజల్ని నమ్మించి ప్రజల్లో ఏదో చేసినామని తెలియజేసేదానికి జగన్మోహన్ రెడ్డి అంత అతి ఉత్సాహంగా పనిచేస్తాడని నేను తెలియజేస్తున్నా. ఇకనైనా సరే రాష్ట్ర ప్రజానికం మేలుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుడికి ఈయనకు శుభం కార్డు వేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.